Hi hello, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my cha my channel. ఈరోజు రాగి రొట్టి ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. రాగి పిండితో దోశ, ఇడ్లీయే కాకుండా అప్పుడప్పుడు రొట్టె కూడా కాల్చుకోవచ్చు. మన మీకు చాలా హాయిగా అనిపిస్తుంది. దానికోసం ఒకటిన్నర కప్పు రాగి పిండి తీసుకొని జల్లించేసుకొని ఒక గిన్నెలో వేసుకొని టేస్ట్ తగ్గట్టు ఉప్పు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి, ఇంకా కరివేపాకు సన్నగా కట్ చేసుకొని, ఇంకా ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకొని, ఇంకా ఒక క్యారెట్ తురుము వేసుకొని చేతులతో బాగా పిండేసుకోవాలన్నమాట. ఎర్రగడ్డలో ఉండే నీళ్ళంతా వచ్చేలాగా పిండుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని ఒక ముద్దలా చేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా కొంచెం జారుడుగా ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఒక దోశ పెనం ఉంటుంది కదా, అది వే స్టవ్ మీద పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, లేదంటే మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి నూనె రెండు కలిపి పెనం మీద వేసుకొని కాల్చుకున్నాను. ఈ విధంగా పిండి కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మరీ గట్టిగా అయినట్టు అనిపించింది, అందుకని ఇంకొంచెం నీళ్లు వేసుకున్నాను. నీళ్ళు వేసుకొని ఆ విధంగా కలుపుకుంటున్నాను అనమాట. మరీ గట్టిగా అయితే బాగుండదు. ఇలా జారుడుగా కొంచెం, మరీ పలసంగా కాకుండా కొంచెం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇవైతే రెండు రొట్టెలకు సరిపోతుంది, మాకు సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని చేతులతోనే పెనం మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చెయ్యి వేడికి తగులుతుంది అన్నప్పుడు చేతులు చెమ్మ చేసుకొని ఆ విధంగా స్ప్రెడ్ చేసుకొని నెయ్యి రాసేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. సన్న మంట మీద కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. మరీ మంట పెట్టేశారంటే మాడిపోతుంది. సన్న మంట మీద కాల్చుకుంటే ఆ విధంగా రాగి రొట్టెలు అయితే ఉంటాయి, వచ్చేస్తాయి అన్నమాట. టేస్టీ టేస్టీ రాగి పిండిలు రెడీ అయిపోతాయి. మీరు బ్రేక్ఫాస్ట్కి ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.